హాయ్, నమస్తే అండి. Welcome to Sri Satya Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కప్పు సుజీ రవ్వతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవడం చూపిస్తున్నాను. సో తక్కువ టైంలో అసలు శ్రమ లేకుండా ఈ బ్రేక్ఫాస్ట్ని చేసి పెట్టేయచ్చు. సో ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వను వేరే గిన్నెలోకి వేసేసి మిక్సింగ్ బౌల్లోకి రవ్వ తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్లో ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసి వన్ టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేసి వన్ టీ స్పూన్ జీలకర్రను వేసి ఒకసారి కలుపుకోవాలి. వాటర్లో సాల్ట్ కలిసేలా కలుపుకోవాలి. ఇందులో బొంబాయి రవ్వను వేసి హాఫ్ కప్పు శనగపిండిని వేసుకోవాలి. అంటే ఇది త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి ఉంటుంది. సో ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు శనగపిండిని వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కట్ చేసిన పెద్ద ఉల్లిపాయ ఒకటి, కట్ చేసిన మిర్చి రెండు, కట్ చేసిన టమాటో ఒకటి, కట్ చేసిన గుప్పెడు కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకును సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచాలి. బొంబాయి రవ్వ బాగా నానుతుంది. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో half tea spoon baking soda, అంటే వంట సోడా అండి, వేసి దాని మీద ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా బేకింగ్ సోడా మీద నిమ్మరసం వేయటం వలన పిండి అంతా బాగా యాక్టివేట్ అవుతుంది. సో ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ పై చిన్న మూకిడిని పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒకసారి అంతా మూకిడికి ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసి కొద్దిగా నువ్వులను వేసి ఒక గరిటె పిండిని వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి ఒక ఫైవ్ సెకండ్స్లో వేగిపోతాయి. ఇలా పైనంతా పిండి ఆరినట్టుగా ఉండి ఒకవైపు అయిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకోవాలి. రెండో వైపు తిప్పి మూత పెట్టి వేయించుకోవాలి. మళ్ళీ టూ సెకండ్స్ తర్వాత మూత తీస్తున్నాను.
ఇలా వేగిపోవాలి. దీన్ని తీసేసి మళ్ళీ ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక గరిటె పిండిని వేసి ఒకవైపు అయిన తర్వాత రెండో వైపు తిప్పి తీసేసుకోవాలి. ఇలానే తిరగమరగా వేయించుకోవాలి. ఇలానే మిగిలిన పిండిని కూడా వేసి వేయించుకోవాలి. ఇంతేనండి, ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇంటెల్లపాదికి వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ని చేసి పెట్టేయచ్చు. ఇందులో ఏ చట్నీస్తో సర్వ్ చేసినా చాలా బాగుంటాయి. సో బ్రేక్ఫాస్ట్గానే కాదు, డిన్నర్లోకి కూడా తీసుకోవచ్చు. వీటిని ఒకటి తిన్నామంటే చాలు, కడుపు నిండిపోతుంది. సో చాలా ఈజీగా ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇంట్లో వాళ్ళందరికీ ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చేసి పెట్టేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ బ్రేక్ఫాస్ట్ని తక్కువ టైంలో అస్సలు శ్రమ లేకుండా చేసి పెట్టేయచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.